నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం సందర్భంగా మీకు గేమ్స్ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే క్విజ్ పెడుతున్నాం. క్విజ్ ఇప్పుడు ఒక చిన్న బేసిక్ ఎగ్జామ్ పెడుతున్నాను. ఎగ్జామ్ రాయాలా, ఒక టెస్టింగ్ అనమాట. ఒక చిన్న ఎగ్జామ్ పెడతాం. ఓకే, నేను ఎప్పుడైతే ముందుకు రండి అన్నప్పుడు మీరు ముందుకు రాకూడదు, అట్లా ఉండాలా, అర్థమైందా? వెనక్కి పొండి అన్నప్పుడు ముందుకు రావాలా, ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు ఎక్కడున్నారు? ముందు రా, ముందుకున్నారు. ముందు అన్నప్పుడు వెనక్కి రావాలా, ఓకేనా? ఓకేనా? వెనక్కి పోండి, వెనక్కి పోండి, పోండి, ముందుకు రండి, ముందుకు రండి, వెనక్కి పోండి, వెనక్కి రండి. క్లాస్ కొట్టండి గట్టిగా. ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు మధ్యలో ఉన్నారు మీరు, ఓకేనా? ఎడం పక్క అన్నప్పుడు ఎడం పక్క రావాలా, మధ్యలో మధ్యలో ఉండాలా, కుడి కుడి పక్క ఉండాలి, ఓకేనా? ఎడం పక్క, మధ్యలో, ఎడం పక్క, మధ్యలో, కుడి పక్క, కుడి పక్క, పక్క, మధ్యలో, కుడి పక్క, మధ్యలో, ఎడం పక్క, మధ్యలో, కుడి పక్క, మధ్యలో, ఎడం పక్క, ఎడం పక్క, మధ్యలో, కుడి పక్క, మధ్యలో, ఎడం పక్క, కుడి పక్క, మధ్యలో అనే గేమ్లో ఏం పేరు పేరు? శిరీష. ఫస్ట్ క్లాస్ కొంచెం గట్టిగా. ఈ గేమ్ ఏమంటే స్టాండ్ అన్నప్పుడు కూర్చోవాలి, సిట్ అన్నప్పుడు నిలబడాలి, ఓకేనా? ఇప్పుడు ఎక్కడున్నారు మీరు? సిట్లో ఉన్నారన్నమాట. వెరీ గుడ్, ఓకేనా? Stand, sit, sit, stand. ఈ గేమ్లో అంజి గెలిచాడు. క్లాప్స్. ఇది ఎవరైతే బుట్టలో పడతారో వాళ్ళు విన్ అయినట్ల. దాంట్లో ఏం పేరు? కీర్తన ఫస్ట్. క్లాప్స్ గట్టి అందరూ. ఏ తన రింగ్ విసరడంలో ఫస్ట్. క్లాప్స్. కిలోమీటర్కి ఎన్ని మీటర్లు?
Thousand meters.
Thousand meters. Very good. Claps గట్టిగా. సింపుల్ spelling చెప్పు.
L E S I M P L E.
Very good. Class గట్టిగా.
పద్నాలుగు ఎంబల.
నూట పన్నెండు.
క్లాప్స్ కొట్టండి.
క్లాస్ గట్టిగా. జవహర్ లాల్ నెహ్రూ, అతనికి చిన్నపిల్ల అంటే చాలా ఇష్టము. అందువల్ల అతని పుట్టినరోజు గుర్తింపుగా ఏం చేస్తున్నారు? చిల్డ్రన్స్ డే, బాలల దినోత్సవం పెట్టినారు అనమాట. అర్థమైందా? ఓకే.